సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో టిఆర్ఎస్ నాయకులు నిరసన తెలిపిన అనంతరం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడారు హుస్సనాబాద్ సిసిఐ కొనుగోలు కేంద్రంలో పత్తి కొనుగోలులో జరిగిన అవినీతిపై మంత్రి పొన్నం ప్రభాకర్ క్షుణ్ణంగా విచారణ జరిపించి బాధ్యులందరిపై చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు కాంగ్రెస్ పార్టీ పదిహేను నెలల పాలన కాలంలో అన్ని కుంభకోణాలు జరుగుతున్నాయని బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు హుస్సేనాబాద్ మార్కెట్ కమిటీ ఏర్పడ్డ కొన్ని నెలల్లోనే పత్తి కొనుగోలులో దళారుల పేరిట పెద్ద కుంభకోణం చేశారని మండిపడ్డారు ఇందులో తూతూ మంత్రంగా విచారణ జరిపించి హుస్నాబాద్ మండల వ్యవసాయ కార్యదర్శిని అధికారిని సస్పెండ్ చేయించి అసలు సూత్రధారులను పక్కన పెట్టారన్నారు జిల్లాలో ఉన్నత పదవులు అనుభవిస్తూ మంత్రి అనుచరుడిగా ఉన్న ప్రముఖ వ్యక్తి ఈ పత్తి కొనుగోలు గోల్మాల్లో కీలక పాత్ర పోషించారన్నారు ఆయన మార్కెట్ కార్యాలయంలో ఔట్ సోర్సింగ్ ఉద్యోగిగా పనిచేస్తున్న అటెండర్తో ఫోన్ చేసి ఏకంగా ఆరు వందల డెబ్బై టోకెన్లు కొట్టించారని ఆరోపించారు మంత్రి పొన్నం ప్రభాకర్ సదరు నాయకునిపై విచారణ జరిపి చర్యలు తీసుకోకుంటే ఈ అవినీతిలో మంత్రి ప్రమేయం కూడా ఉన్నట్టుగా తాము భావిస్తామన్నారు హుస్నాబాద్ మార్కెట్ యార్డులో మక్కల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించాలన్నారు మక్కల కొనుగోలు కేంద్రం లేక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వెల్లడించారు ఈ రెండు విషయాలపై మంత్రి చర్యలు తీసుకోకుంటే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు అన్వర్ పాష మున్సిపల్ మాజీ చైర్మన్ ఆకుల రజిత వెంకన్న మాజీ వైస్ చైర్మన్ అనితారెడ్డి మాజీ ఎంపీపీ ఆకుల వెంకన్న మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఎడబైన రెడ్డి భాగ్యలక్ష్మి గూళ్ల రాజు ఐలేని రెడ్డి బొల్లి శ్రీనివాస్ ఇంద్రాల సారయ్య గడ్డం సతానందం సూరంపల్లి పరసరాములు బతుల జీవన్ రాజేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు Anh đạo của nhà văn phòng ban hành của tai nạn nhân của tai nạn ఉస్నాబాద్ బిఆర్ఎస్ పార్టీ ఆఫీసులో ప్రెస్ పెట్టడం జరిగింది దీనికి ఇచ్చేసినటువంటి హుస్నాబాద్ మార్కెట్లో ఏం జరుగుతుంది అనే దానిపై ఇవాళ ఫ్రెస్ పెట్టడం జరిగింది హుస్నాబాద్ మార్కెట్ విషయానికి వస్తే ఈ సంవత్సరం వీళ్ళు వీళ్ళు ఎన్నుకోబడిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పదిహేను నెలల కాలంలో లేని కుంభకోణం అంటేది లేదు ప్రతి విషయంలో అన్ని కుంభకోణాలే తిరగడం జరుగుతుంది అదేవిధంగా ఉస్నాబాద్ మార్కెట్లో ఈరోజు రైతులై కాకుండా అసలు రైతులై కొనకుండా వాళ్ళను సతాయించి వాళ్ళ దగ్గర మార్కెట్ వాళ్ళు కానీ ఏవోలు కానీ పైసలు వసూలు చేసి వాళ్లకు పర్మిట్లు రాసేయడమే కాకుండా ఏదైతే బిల్లర్స్ ఉన్నారో ఈ బ్రోకర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర సూర్యాపేట నల్గొండ అదిలాబాదు ప్లస్ ఖమ్మం వివిధ ప్రాంతాల నుంచి లారీల కొద్దీ కాటన్ తీసుకొచ్చి విలేకరం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఫస్ట్ నుంచి అడుగుతుంది ఉస్నాబాద్ మార్కెట్ యార్డ్లో సీసీఐ కొనుగోలు జరిగిన అక్రమాలపై పూర్తి స్థాయిలో లోతుగా విచారణ జరిపించాలని పదే పదే డిమాండ్ చేయడం జరిగింది కానీ నామ మాత్రంగా విచారణ చేసి విచారణ జరిపి అట్లు ఇద్దరు అధికారులను సస్పెండ్ చేసి చేతులు తుకోవడానికి కనబడుతుంది అందుకనే మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం లోతుగా విచారణ జరిపితే వాస్తవాలు బయటపడతాయి చెప్పేసి చెప్పేసి గారిని కూడా కోరడం జరుగుతుంది అదేవిధంగా ఉస్నాబాద్ మార్కెట్ యార్డ్లో అవకాధతలు జరిగినట్టు అంటే సస్పెండ్ చేసిందంటే విచారణ కొంత బాగా తెలిసినట్టే స్పష్టంగా కనబడుతుంది వీళ్ళ వెనుక ఎవరున్నదని కూడా తెలియాల్సిన అవసరం ఉన్నది ఈ ప్రభుత్వానికి సిద్ధ సిద్ధి ఉంటే వెంటనే కూర్సలో విచారణకు మంత్రిగారు ఆదేశాలని చెప్పేసి కోరడం జరుగుతుంది అదేవిధంగా హుస్మాబాద్ పట్టణంలో మార్కెట్ యార్డ్లో కొనుగోలు జరగకుండా గత తొమ్మిది సంవత్సరాలు బిఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఏ ఒక్క కుంభకోణం జరగలేదు మరి మార్కెట్లో తొమ్మిది సంవత్సరాల పరిపాలనలో ఏ ఒక్కటి కూడా బయటికి రాలేదు జరగలేదు మరి ఇవాళ కేవలం ఒక సంవత్సరం సంవత్సరం నెల లోపలనే ఇవాళ ఒక కోటి ఎనభై లక్షల కుంభకోణం జరిగిందంటే మరి మంత్రివర్యులు దీన్ని దృష్టిలో పెట్టుకొని అసలు సూత్రధారులు ఎవరు వారిని బయటికి తీసి ఎవరు తప్పు చేశారు దాన్ని ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చర్య తీసుకోవాలి కానీ నామ మాత్రం ఒక ఉద్యోగస్తులను సెక్రటరీ అకౌంటెంట్ మీద వాళ్ళని సస్పెండ్ చేసి చేతులు దొరుకుకోవడం కాదు ఇది పద్ధతి కాదు అసలు చేసింది ఎవరు వాళ్ళు దానిలో ప్రమేయం ఎవరిది ఉంది అది మంత్రివర్యులు తెలుసు అని మేము అనుకుంటున్నాం ఒకవేళ కనుక మీకు తెలియకపోతే మాత్రం ఖచ్చితంగా మీకు చి చిత్తశుద్ధి ఉండేది